చిన్న పిల్లల నుండి ఇప్పుడు తల్లులు కూడా ఎట్ట చేస్తున్నారంటే, తల్లిదండ్రులు కూడా వాడు కొంచెం ఒక రెండు ముద్దలు అన్నం కూడా తినడు పిల్లోడు, కానీ వాడికి మొబైల్ ఫోన్ ఇస్తే పెద్దవాళ్ళు తినేంత కూడా తినేస్తారు, ఇంకా పెడుతుంటే తినేస్తూ ఉంటారు. అట్లాంటిది మంచిది కాదు. దయచేసి ఇక్కడ ఉండే అంతా విద్యావేత్తలు, ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మేము ఈ స్కూల్స్లో కూడా ఈ విషయాన్ని అందరి దృష్టికి, ఎంఈఓ సార్ గారు కూడా ఉన్నారు, అన్ని స్కూల్స్లో కూడా పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు అందరి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి సెల్ ఫోన్లకి, ఈ సోషల్ మీడియాకి దూరం చేసి ప్రజలను, విద్యార్థులను ఈ మానసికంగా ఉల్లాసం కలిగించే ఇట్లాంటి గేమ్స్, స్పోర్ట్ మీట్స్, ఇట్లాంటి అన్ని కార్యక్రమాల్లో పిల్లలని, వాళ్ళ తల్లిదండ్రులను ఉత్తేజపరచాలని. ఈ క్రీడలు ఉంటేనే శారీరకంగా అలసట ఉంటుంది, మానసికంగా సంతోషం, ఉత్తేజం ఉంటుంది, యాక్టివ్గా చదువుకోగలుగుతారు, చదివింది అర్థం అవుతుంది. ఎప్పుడు ఈ సెల్ ఫోన్లు లేదా ఇంకొక రకరకాలైన ఈ ఒత్తిడి ఉన్న ఈ కాలంలో ఖచ్చితంగా అవుట్డోర్ గేమ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇట్లాంటి ఇక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ యొక్క ఆర్గనైజర్స్కు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుర్తు చేసుకుని అమ్మ, అమ్మ.
ఒక్క నిమిషం సార్. సార్, ఒక్క విషయం సార్, మాకు సిఐ సార్ను చూసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అమ్మాయిలకి కొద్దిగా సెక్యూరిటీ కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.